నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హనుమకొండ జిల్లా పరకాల కేంద్రంలో బహుజన సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు మన్యశ్రీ కాన్షీరాం గారి తొంభై ఒకటవ జయంతి కార్యక్రమాన్ని పోచమ్మ గుడి నుండి బస్టాండ్ మీదుగా అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీగా వెళ్లి కాన్షీరాం చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం పరకాల నియోజకవర్గ అధ్యక్షులు కాకి శరత్ చంద్ర ఆధ్వర్యంలో నిర్వహించగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్యదర్శి శనిగరపు రాజు హాజరై మాట్లాడుతూ భారతదేశంలో అట్టడుగు వర్గాలకు బహుజన కులాలకు రాజ్యాధికారం రుచి చూపించి బహుజన కులాలు రాజ్యాధికారాన్ని సాధించుకోగలమని నిరూపించి బహుజన కులాలకు ఆత్మగౌరవాన్ని ఆత్మస్థైర్యాన్ని నింపిన గొప్ప రాజనీతిజ్ఞులు కాన్షీరాం. భారతదేశ రాజకీయాలను ఒక కుదుపు కుదిపి బహుజన కులాల వైపు అగ్రకులాలు చూసే స్థాయికి తీసుకుని వెళ్లిన రాజకీయ రుదంధరుడు కాన్షీరాం. బహుజన కులాలకు రాజ్యాధికారాన్ని సాధించి అగ్రవర్గ పార్టీల కంచుకోట అయిన ఉత్తరప్రదేశ్ లో బహుజన రాజ్యాన్ని నిర్మించి మనువాద నాయకుల గుండెల్లో నిద్రపోయిన బహుజన కులాల రాజ్యాధికార సాధకుడు కాన్షీరాం అని శనిగరపు రాజు అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు పసుల వినయ్, అంబేద్కర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అంబ సాంబయ్య, కర్రే రమేష్, ముత్యాల నరేందర్, పసుల భిక్షపతి, దుర్గప్రసాద్, మేకుల విష్ణు, పసుల రాజు, నాగుల పవన్ కళ్యాణ్, మణికొండ రవలి, శనగరపు అనిల్, మారపల్లె హరీష్, రాహుల్, మనోజ్, ప్రభాస్ తదితరులు పాల్గొన్నట్లు తెలియజేశారు.
అవకాశం కల్పించినటువంటి పరిస్థితులలో మనమే రాజకీయ పార్టీ పెట్టుకుందాం, మనమే టికెట్ ఇచ్చుకుందాం, మనమే అధికారంలోకి వద్దాం అని చెప్పేసి ఉత్తరప్రదేశ్ లో నాలుగు సార్లు ముఖ్యమంత్రిని చేసినటువంటి ఘనత మన కాన్షీరామ్ గారిది. కాబట్టి ఈ తెలంగాణ ప్రజలు కూడా ఈ ఈరోజు కొన్ని వర్గాల చేతుల్లోనే తెలంగాణ అనేది మగ్గిపోతా ఉన్నది. కాబట్టి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరూ కూడా ఏకమై కాన్షీరామ్ గారి బాటలో బహుజన్ సమాజ్ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీలో కొనసాగి రాజ్యాధికారాన్ని చేజిక్కించుకొని ఈరోజు ఈ కొన్ని వర్గాల నుంచి మెజారిటీ ప్రజలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు రాజ్యాధికారంలోకి రావాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ నేను శనిగరపు రాజు, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. ఈ కార్యక్రమము పరకాల నియోజకవర్గ అధ్యక్షుడు శరత్ చంద్ర ఆధ్వర్యంలో నిర్వహించగా ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు పసుల వినయ్ గారు, అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జీలు అమ్మ సాంబయ్య గారు, కర్రె రమేష్ గారు, అలాగే పట్టణ అధ్యక్షులు మణికొండ రవలి గారి లవర్ రవలి గారు అందరూ కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరికీ కూడా పిలుపునిస్తూ బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే మన బ్రతుకులలో వెలుగును నింపుతుంది, మనల్ని రాజ్యాధికారంలోకి తీసుకొస్తుంది, మనకు ఆత్మగౌరవాన్ని ఇస్తుందని ఈ సందర్భంగా పిలుపునిస్తూ జై భీమ్, జై భారత్.